ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మిథున లగ్నం, లగ్నంలో సూర్య గురులు ఉన్నారు. కర్కాటకంలో బుధచంద్రులు, కుజ కేతువులు సింహంలో, రాహువు కుంభంలో, మీనంలో శని, శుక్రుడు మేషంలో. అధిక శాతం జంట గ్రహాలున్నాయి. మిథున, కర్కాటక, సింహ రాసులలో రెండు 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 గ్రహాల చొప్పున ఆరు గ్రహాలు కొలువై ఉన్నాయి. కుంభ, మీన, మేషరాశులలో మూడు గ్రహాలున్నాయి. ఆషాఢశుద్ధ చతుర్థి నుండి ఆషాఢశుద్ధ దశమి వరకు ఈ వారం యొక్క ఫలితాలు. జూన్ ఇరవై తొమ్మిది మఘా నక్షత్రం దగ్గర చంద్రుడు ఉంటారు. జూన్ ముప్పై కుజ చంద్రుల సంయోగం, దీన్నే చంద్ర మంగళ యోగం కూడా అంటాము. జూలై ఒకటి చంద్రకేతు సంయోగం, దీన్నే ఇంగ్లీష్లో డిసెండింగ్ నోడు అంటారు. రాహుని అసెండింగ్ నోడు, కేతుని డిసెండింగ్ నోడు. అదే మంగళవారం ఒకటో తారీఖు శుక్రుడు యొక్క ఎలాంగేషన్ ఉన్నది నలభై మూడు పాయింట్ ఫోర్ డిగ్రీస్ వెస్ట్లో. రెండో తారీఖు జూలై బుధవారము బుధుడు పుష్యమి నక్షత్రం దగ్గర ఉంటారు. మూడో తారీఖు గురువారము శుద్ధాష్టమి అనగా అష్టమి మధ్యస్థితి, దీన్నే విష్టికరణం అంటాం, దీన్ని ఆకాశంలో చూడొచ్చు. జూన్ నాలుగో తారీఖు శుక్రవారం చిత్తా నక్షత్రం దగ్గర చంద్రుడు. జూలై నాలుగో తారీఖు శుక్రవారము చంద్రుడు చిత్తా నక్షత్రం దగ్గర ఉంటారు. దీన్నే స్పైకా అని పిలుస్తాము. ఆకాశంలో ప్రత్యక్షంగా చిత్తా నక్షత్రం దగ్గర చంద్రుడు ఉన్నటువంటి స్థితిని మనం చూడవచ్చు. పంచాంగంలో ఏదైతే రాస్తున్నారో పంచాంగంలో రాసిన విషయాన్ని ప్రత్యక్షంగా దర్శించే విధానము భారతీయ సూర్య సిద్ధాంత పంచాంగ గణనలో ఋషులు చెప్పారు. నాలుగో తారీఖు జూలై సూర్యుడు భూమి నుండి దూరంగా ఉండే స్థితి, అంటే సూర్యుడికి భూమి చాలా దూరంగా ఉండే స్థితిని అపహేలియన్ అని పిలుస్తాము. దీన్ని అఫేలియన్ కూడా అంటారు. నాలుగో తారీఖు శుక్రవారం నాడు రాత్రి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు కృత్తికా నక్షత్రం దగ్గర శుక్రుడు ఉంటాడు. ఐదో తారీఖు శనివారము శని మందోచ్చ అనగా అపోజీ నాలుగు లక్షల నాలుగు వేల ఆరు వందల కిలోమీటర్ల దూరం. ఐదో తారీఖు శనివారము చంద్రుడు మందోచ్చ వద్ద ఉంటారు. అంటే భూమికి చంద్రుడికి మధ్యనున్న దూరం అత్యధికం. ఈ అపోజీ ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంటుందంటే నాలుగు లక్షల నాలుగు వేల ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇవి ఈ వారంలో ఉన్నటువంటి ఖగోళపరమైన పంచాంగపరమైన అంశాలు.